చెకుముకి సైన్స్ సంబరాలలో కొడిమ్యాల మోడల్ స్కూల్కు రెండో స్థానం. జగిత్యాల జిల్లాలోని కొడిమ్యాల మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ విద్యార్థులు చెకుముకి సైన్స్ సంబరాలు 2025 టాలెంట్ టెస్ట్లో ఉత్తమ ప్రతిభ కనబర్చి జిల్లా స్థాయిలో ద్వితీయ స్థానం, రెండో స్థానం సాధించారు. విజేతలు: పాఠశాల కొడిమ్యాల మోడల్ స్కూల్. విజేత విద్యార్థుల బృందం: కె అశ్విని, వి అక్షర, బి.
జన విజ్ఞాన వేదిక తెలంగాణ వారు ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి ఈ చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ 2025 సైన్స్ సంబరాల్లో భాగంగా మరి కొడిమ్యాల మండల కో కన్వీనర్గా నేను వ్యవహరించడం జరిగింది. ఇట్టి వివిధ స్థాయిల్లో జరిగినటువంటి పోటీల్లో తెలంగాణ మోడల్ స్కూల్ నుండి విద్యార్థులు తెలంగాణ కొడిమ్యాల మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచి జిల్లా స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా అక్కడ కూడా మంచి ప్రతిభ కనబరిచి జిల్లాలో రెండో స్థానంలో నిలవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మండల కో కన్వీనర్గా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు జన విజ్ఞాన వేదిక వారికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచే పిల్లలలో సైంటిఫిక్ టెంపర్ మరియు మూఢనమ్మకాలని నిర్మూలించే విధంగా మన చుట్టూ జరుగుతున్నటువంటి సైన్స్ సంబంధిత విషయాలని ఎప్పటికప్పుడు వెలికి తీయడం కోసం అని చెప్పేసి వీళ్ళు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చెకుముకి అనే ఒక మాసపత్రికను కూడా ప్రతి నెల రావడం జరుగుతుంది. సో దీన్ని కూడా ఎక్కువ స్థాయిలో, ఎక్కువ సంఖ్యలో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని దీని ద్వారా పిల్లల్లో, తర్వాత మీ పాఠశాలలో కూడా సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించి రానున్న రోజులలో మూఢనమ్మకాల్ని నిర్మూలించే విధంగా మనందరం కూడా దీనికి కట్టుబడి ప్రతి ఒక్కరం భాగస్వాములై చిన్నప్పటి నుంచే పిల్లలకు కూడా మనం అలవాటు చేస్తే రాబోయే తరాలలో మనకు ఈ మూఢనమ్మకాలు అనేది ఇంకా ఉండకుండా ఉంటుందని చెప్పేసి తెలుపుతూ, ఈ ఇంత చక్కని అవకాశాలు కల్పించినటువంటి జన విజ్ఞాన వేదిక తెలంగాణ వారికి మరియు విద్యాశాఖ వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు అశ్విని. నేను 10వ తరగతి టీజీ మోడల్ స్కూల్ కొడిమ్యాలలో చదువుతున్నాను. తిను అక్షర 9వ తరగతి చదువుతుంది. తను సహస్ర 8వ తరగతి చదువుతుంది. మేము ముగ్గురం ఫస్ట్ టైం చెకుముకి సైన్స్ సంబరాల్లో ఈ సంవత్సరం పాల్గొన్నాము. మరియు స్కూల్ లెవెల్ నుండి జట్టుగా మండల్ లెవెల్కి వెళ్ళి అక్కడ ఫస్ట్ వచ్చి దాని తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో పాల్గొన్నాం. అండ్ అక్కడ సెకండ్ వచ్చినాం. ఇట్లాంటి ఛాన్స్ ఇచ్చినందుకు ప్రిన్సిపల్ మేడంకి ఇంకా మా అందరి టీచర్స్కి thank you చెప్తున్నాము. అండ్ ఇట్లాంటి ఒకటి నిర్వహించినందుకు జన విజ్ఞాన వేదిక తెలంగాణ వాళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్తున్నాము.
రావడం అనేది జరిగింది డిస్ట్రిక్ట్ లెవెల్కి. డిస్ట్రిక్ట్ లెవెల్లో వాళ్ళు నిన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. సో దాంట్లో వాళ్ళు సెకండ్ ప్లేస్లో రావడం అనేది జరిగిందనమాట.
సో మా పిల్లలు అన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అన్నిట్లో కూడా దాదాపుగా ఫస్ట్ ప్లేస్ సంపాదించుకోవడం, మండల్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్కి వచ్చేసరికి వాళ్ళు సెకండ్ ప్లేస్కి వచ్చారు. సో ఈ విధంగా అన్ని కాంపిటీషన్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో నేను అందరి పిల్లలకి చెప్పేది ఏంటంటే, మోడల్ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా చక్కటి బోధన ఉంది, బోధన అవకాశాలు ఉన్నాయి, మంచి స్టడీ పరంగా చాలా బాగుంది. అలాగే ఎన్నో కాంపిటీషన్స్లో మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేసి అందులో గెలవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పిల్లలు ఇంట్రెస్టెడ్ ఉంటే ఇక్కడ అడ్మిషన్ కూడా తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఈ విధంగా మా పిల్లలు సెకండ్ ప్లేస్ రావటం అనేది మాకు ఎంతో సంతోషకరం. సో గైడ్ టీచర్స్కి కూడా నేను ఎంతో వాళ్ళని అభినందిస్తున్నాను. మా పిల్లల్ని కూడా నేను ఎంతో అభినందిస్తున్నాను. Thank you one and all. So ఆ ముగ్గురు <clears throat> విద్యార్థులు ఎవరంటే కె అశ్విని, సహస్ర, అక్షర, ఈ ముగ్గురు కూడా ఈ యొక్క కాంపిటీషన్స్లో చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్లో సెకండ్ ప్లేస్లో రావడం అనేది జరిగింది.
ఎన్నో క్లాస్ మేడం వాళ్ళు?
వాళ్ళు నైన్త్ క్లాస్, 10th ఉన్నారు, నైన్త్ ఉన్నారు.
జలంధర్ తీసుకోవా?